మాజీమంత్రి కేసీఆర్, రేవంత్ రెడ్డి గతంలో తాను మోడీ దగ్గర స్కూల్, చంద్రబాబు దగ్గర కాలేజీ, రాహుల్ గాంధీ దగ్గర ఉద్యోగం చేస్తున్నానని చెప్పిన మాటలను గుర్తు చేశారు. కేటీఆర్ మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి అన్ని బాగానే చెప్పాడని, కానీ హైస్కూల్ తన దగ్గర చదివిన సంగతి చెప్పలేదని అన్నారు. తన స్కూల్లో ఫెయిల్ అయినందువల్లే రేవంత్ రెడ్డిని కేసీఆర్ పంపించివేస్తే, వాళ్లు చేర్చుకున్నారని సెటైరికల్ వ్యాఖ్యలు చేశారు.
इनो रेवंत रेड्डी जो है आदमी कांग्रेस का नहीं है। ये आदमी जो है आप देखे होंगे, हाल ही में एक तकरीर में भी बोला उन खुल के, मैं मोदी के स्कूल में पढ़ा, बाद में कॉलेज गया चंद्रबाबू कने, आज राहुल गांधी के नौकरी कर रहा हूँ बोल रहा हूँ। साफ सीधा बात, వాడేం సిగ్గు కూడా పడతలేడు. నేను మోడీ దగ్గర చదువుకున్నా, ఈడ రాహుల్ గాంధీ కాడ ఉద్యోగం చేస్తున్నా, మధ్యలో చంద్రబాబు కాడ కాలేజ్, హై స్కూల్ మన దగ్గర చదివిండు, అది చెప్తలేడు, మనం వెలగొట్టినాం. హై స్కూల్ మన దగ్గర ఫెయిల్ అయ్యిండు, వెలగొట్టినాం, అందుకే అది చెప్పాడు. 2004కి నుంచి 2007 దాకా, 2003కి వెళ్ళి 2007 దాకా మన దగ్గర ఇదే స్కూల్లో ఉండే, స్కూల్లో పిల్లగాడు బాగలేడని కేసీఆర్ సార్ ఎలగొట్టిండు, వాళ్ళు చేర్చుకున్నారు.